BKPLD news కి స్వాగతం. శ్రామిక వర్గం ఆలోచనలకు ప్రతిరూపమే అంబేద్కర్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ సభలో All India Railway SC ST Employees Association zonal secretary Dasarathi Krishna. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని రైల్వే స్టేషన్లో All India SC ST Railway Employees Association Ongole branch ఆధ్వర్యంలో డివిజనల్ అధ్యక్షులు కంటే రమేష్ అధ్యక్షతన సభ జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ ర్యాలీ ఘనంగా జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు విచ్చేసిన ముఖ్య అతిథి All India Railway SC ST Employees Association zonal secretary Dasarathi Krishna మాట్లాడుతూ, మహానుభావుడు, భారత రాజ్యాంగ నిర్మాత, సమానత్వ సూర్యుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మన ఒంగోలు రైల్వే ఉద్యోగుల సమక్షంలో ఆవిష్కరించడం జరిగిందని, బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం ఒక నాయకుడు మాత్రమే కాదు, ఆయన మానవతా దార్శనికుడు, శ్రామికుల రక్షకుడు, విద్యా విప్లవకారుడు, రైల్వే ఉద్యోగుల వంటి కష్టపడి పనిచేసే వర్గాల జీవితాలను గౌరవనీయంగా తీర్చిదిద్దే సమాజం ఆయన కలగన్నది తెలియజేశారు. విద్య ద్వారా బలం పొందండి, సంఘటితమై శక్తి పొందండి, ఆత్మగౌరవంతో పోరాడండి, అంబేద్కర్ గారి బాట ఇది. మన రైల్వే వ్యవస్థలో ప్రతి ఉద్యోగి దేశాన్ని ముందుకు తీసుకెళ్లే రథసారథి తెలిపారు. మీరు రాత్రింబవళ్లు కష్టపడే ప్రతి క్షణం ప్రజల ప్రయాణం సురక్షితంగా సాగుతుంది. ఇలాంటి శ్రామిక వర్గం అంబేద్కర్ ఆలోచనలకు ప్రతిరూపం అన్ని. బాబాసాహెబ్ శ్రామికుల హక్కుల కోసం, సమాన వేతనం కోసం, విశ్రాంతి దినాల కోసం చేసిన పోరాటం మానవ చరిత్రలో మైలురాయి. ఆయన చెప్పిన సామాజిక న్యాయం భావన వల్లే ఈరోజు మానవ హక్కులు, గౌరవం, అవకాశాలు లభించాయి. ఈ విగ్రహం కేవలం ఒక విగ్రహం కాదు, ఇది న్యాయం, సమానత్వం, స్వాభిమానం అనే విలువలకు ప్రతీక తెలియజేశారు. మనకు ప్రతిరోజు గుర్తు చేస్తుంది. మనం కూడా సమాజ మార్పులో భాగస్వాములు కావాలని, రైల్వే ఉద్యోగులారా, అంబేద్కర్ బాటలో నడుస్తూ విద్య, శ్రమ, సంఘటిత శక్తితో ముందుకు సాగుతాం. అన్యాయం ఎక్కడ జరిగినా దానికి వ్యతిరేకంగా నిలబడుదాం. మహిళలు, దళితులు, కార్మికులు అందరూ సమాన గౌరవం పొందే సమాజం కోసం కృషి చేద్దామని వారు పిలుపునిచ్చారు. ఈ విగ్రహావిష్కరణలో జోనల్ ప్రెసిడెంట్ అంగడి వినోద్, జోనల్ ట్రెజరర్ సాయిబాబా, మాజీ డివిజనల్ జోనల్ సెక్రటరీ గుటాల పాపారావు మరియు divisional secretary PV Naik, treasurer Bandaru Vijayaraju పాల్గొన్నారు. ఈ విగ్రహావిష్కరణ పర్యవేక్షణ ఒంగోలు branch secretary Gangapatnam Shyam Kumar, president Dasari Srikanth, treasurer G Shyam Sundar Naik, Chinta Srinivasulu organising secretary మరియు బ్రాంచ్ కార్యవర్గం పాల్గొన్నారు.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం. బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
చేసినటువంటి మా జోనల్ రథ సారథులకు, అలాగే డివిజనల్ నాయకులకు, వివిధ బ్రాంచుల నుంచి వచ్చేసిన మీ అందరికీ విజయవాడ డివిజన్ ఒంగోలు బ్రాంచ్ తరపు నుంచి ప్రత్యేకంగా జైభీములు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మనం ముందుగా నూతన కార్యాలయాన్ని ప్రారంభించుకుని తరువాత ర్యాలీగా ఇక్కడి నుంచి రైల్వే స్టేషన్ ప్రాంగణంలో ర్యాలీ చేసుకుని వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉంటుంది. తదనంతరం సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభా కార్యక్రమం జరుగుతుంది. కావున ఇప్పుడు వచ్చిన అందరూ కూడా మీరు క్రమశిక్షణతో ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున కోరుకుంటూ, ముందుగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించడానికి చాలా శ్రమకోర్చి, కష్టాలకు వచ్చి వారి నిధులు, వారి సమయాన్ని వెచ్చించిన ఒంగోలు బ్రాంచ్ కార్యవర్గం శ్యామ్, శ్రీకాంత్, అలాగే శ్యామ్ సుందర్ నాయక్, వీరి ముగ్గురికి వారి కార్యవర్గానికి విజయవాడ డివిజన్ తరపు నుంచి ప్రత్యేకంగా జైభీములు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మనం మొదటిగా మన నూతన కార్యాలయాన్ని మన జోనల్ ప్రెసిడెంట్ శ్రీ అంగడి వినోద్ గారు ప్రారంభిస్తారు. ముందుగా అందరూ కూడా కార్యాలయం వద్దకి బయలుదేరవలసిందిగా కోరుతున్నాం. తదనంతరం ర్యాలీ ఉంటుంది. ఎవరూ కూడా అటు ఇటు వెళ్ళవద్దు. దయచేసి ఈ కార్యక్రమాన్ని అంతని కూడా క్రమశిక్షణతో, ఎస్సీ ఎస్టీ కార్మికులంటే క్రమశిక్షణగా మారుపేరని నిరూపిస్తారని కోరుకుంటూ ఇప్పుడు మనం నూతన కార్యాలయాన్ని ప్రారంభించుకుందాం.
నా పేరు గంగపట్నం శ్యామ్ కుమార్, all India SC ST railway employees association సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఇంతకు ముందు ఉన్న ప్లాట్ఫామ్లో ఉన్నటువంటి మా పాత ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఆఫీసు నూతనంగా మాకు ఇక్కడ సర్క్యులేషన్ రైల్వే స్టేషన్ సర్క్యులేషన్లో ఇచ్చారు. దాన్ని పునరుద్ధరించుకొని ఇక్కడ మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ నూతన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ ర్యాలీకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా జైభీములు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా all India SC ST railway employees తరపు నుంచి మా జోనల్ సెక్రటరీ గారు, జోనల్ ప్రెసిడెంట్ గారు మరియు వాళ్ళ జోనల్ సభ్యులు, అలాగే డివిజనల్ సభ్యులు దీనికి విచ్చేసి దీన్ని కూడా విజయవంతం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ, అదేవిధంగా All India SC ST railway employees association Ongole branch కార్యాలయానికి నూతన కార్యాలయం ఓపెన్ చేయడానికి ఇచ్చేసినటువంటి అసోసియేషన్ యొక్క జోనల్ నాయకులకు, డివిజనల్ నాయకులకు, ఒంగోలు బ్రాంచి మరియు ఇతర బ్రాంచ్ల నుంచి విచ్చేసినటువంటి రైల్వే కార్మిక సోదర సోదరీమణులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఒక ర్యాలీని నీలి జెండాలతో మొత్తం ఒంగోలు రైల్వే స్టేషన్ని నీలిమయం చేసిన ప్రతి రైల్వే కార్మిక సోదర సోదరీమణులకి, అదేవిధంగా రైల్వే అధికారులకు, సూపర్వైజర్స్కు, అంబేద్కర్ వాదులకు, అభ్యుదయవాదులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ చూపిన పే బ్యాక్ టు the సొసైటీలో భాగంగా, అదేవిధంగా ఆత్మగౌరవ ప్రతీకంగా ఆయన చూపిన మనకు మార్గాన్ని ప్రతి ఒక్కరూ ఆచరణలో పెడుతూ ఇదే విధంగా ఐక్యతతో ముందుకెళ్లాలని అందరినీ సవిదా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి చేసిన ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్!
లో ఈ రైల్వే స్టేషన్ ప్రధానమైన ప్రాంగణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేసినందుకు గాను ఈ విజయవాడ డివిజన్ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్, ముఖ్యంగా ఒంగోలు బ్రాంచ్ శ్యామ్ గారికి మరియు ట్రెజరర్ శ్యామ్ సుందర్ గారికి, వీళ్ళందరికీ జైభీములు. ఇంత ఘనంగా అంబేద్కర్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ బ్రాంచ్ని మేము ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ ఒంగోలు బ్రాంచ్ వారికి ప్రత్యేకమైనటువంటి జైభీములు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో మా జోన్, డివిజన్స్, బ్రాంచ్లు అన్నింటినీ కలుపుకొని పోయి జోనల్ స్థాయిలో గట్టిగా పోరాటం చేసి బ్యాక్లాగ్ వేకెన్సీల మీద రిజర్వేషన్, బ్యాక్లాగ్ వేకెన్సీలు ఫిలప్ చేయడంలో మేము గట్టిగా పోరాటం చేసి ఫిలప్ చేయడంలో సాధిస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ ఒంగోలు బ్రాంచ్ వారికి ప్రత్యేకమైన జైభీములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.